Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ పెళ్లి చేయబోతున్న హర్షవర్ధన్ చంద్రిక. హర్షవర్ధన్కి ప్రేమ్ చామంతిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారని ఎలా తెలుసుకుంటారు? అప్కమింగ్ రివ్యూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రేమ్ చామంతి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక చామంతి తన తల్లి మెడలో దొంగతనం చేసిన దొంగని పట్టుకోబోతూ ఉండగానే ఎదురుగా ప్రేమ్ కనిపిస్తాడు. చామ్, నువ్విక్కడ ఉన్నావా? ఎందుకు పరిగెడుతున్నావు అనగానే ఇక చామంతి దొంగని పట్టుకోవడానికి పరిగెడుతూ ఉంటుంది. ఆ దొంగని పట్టుకొని నాలుగు తగిలించి ఇక తన చేతిలో ఉన్న శ్యామల గొలుసుని చామంతికిస్తారు. ఇక చామంతి ఆ చైన్ తీసుకొని పార్కులోకి వస్తూ ఉంటే చామంతి వెనకాలే వస్తారు ప్రేమ్. చామ్, నేను తప్పు చేశాను, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అనగానే, వద్దు బాబు వద్దు, మాలాంటి పని వాళ్ళ దగ్గరికి మీరు రావద్దు. ఆ ఇంటి నుండి నిన్ను ఎలా బయటికి రావాలా, ఎలా దీన్ని బయటికి పంపించాలా అని చాలా బాగా ప్లాన్ వేశారు. లెటర్ మీరే రాసి ఆ ఇంటి నుండి పార్కు దాకా వచ్చేటట్టు చేశారు. అంత తక్కువగా నేను ఎందుకు ఆలోచిస్తాను బాబు? మీకు ఇప్పుడు సంతోషంగా ఉంది కదా, నిషాన్ని పెళ్లి చేసుకుని ప్రశాంతంగా ఉండండి. మేము ఎలా పోయినా మీకు అవసరం లేదు. ఇప్పటి నుండి మీరు చేసిన మోసాన్ని గుర్తు పెట్టుకోవాలనుకోవటం లేదు. కష్టపడి లా చదివి మా నాన్నని బయటికి తీసుకొస్తాను, అమ్మా రా అని అంటారు. ఇక చామంతి ఆగు, నేను ఒక నిజం చెప్తాను అని అంటారు. చెప్పండి, ఏం చెప్తారు అనగానే, ఆ లెటర్ రాసింది నేను కాదు, రోజా వదిన అని అంటారు ప్రేమ్. తనకేం అవసరం అని అంటుంది. తనకే అవసరం, ఎందుకంటే నువ్వు ఆ ఇంటి నుండి బయటికి వెళ్ళాలి, అమ్మ దగ్గర తన మార్కుని నిలబెట్టుకోవాలి. అందుకే తన నోటి వెంటే అమ్మతో మాట్లాడడం నేను విన్నాను, నాన్నకి చెప్పాను. అందుకే నీకోసం నాన్న నన్ను వెళ్ళమన్నారు. చామ్, నిజమే, నేను నిన్ను ప్రేమించాను. అలాగే ఆ నిషాతో ఎంగేజ్మెంట్ చేసుకుని తప్పు చేశాను. కానీ నా ప్రేమ స్వచ్ఛమైనది, పవిత్రమైనది. ఖచ్చితంగా నా ప్రేమని నేనే గెలిపించుకుంటాను, ఆ నమ్మకం నాకుంది. కానీ నువ్వు ఇలా రోడ్డు మీద ఉండి బాధపడద్దు చామ్. నువ్వు నా కోసం నీకు ఒక ఇంటిని మా నాన్న తీసుకున్నారు. ఆ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ నువ్వు అలాగే మీ అమ్మగారు ఉండండి. నీ చదువు పూర్తయ్యాక మీ నాన్నని నువ్వే తెచ్చుకో. ఈలోపు నా ప్రేమను నేను గెలిపించుకుంటాను. ఇంతకంటే నేను నిన్ను నమ్మించలేను చామ్ అని అంటారు. ఇక శ్యామల ఆలోచిస్తూ చామంతికి ఏదో చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా హక్కే చేసుంటుంది. కానీ ఆయన నాకు ఎందుకు డ్రైవర్ బాబాని పరిచయం అవ్వాలి?
నిజం చెప్పొచ్చు కదా అనగానే, చామ్ నువ్వు నా గురించి ఎన్నో ఆలోచిస్తున్నావు, కానీ ఇప్పుడు నీకు నేను ఏం చెప్పినా అది మాత్రం నువ్వు నమ్మవని నాకు తెలుసు. నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అనేలోపు వెనకాల తిరిగేసరికి చంద్రిక హర్షవర్ధన్ ఉంటారు. ఇక హత అని అంటుంది. ఇటువైపు హర్షవర్ధన్, ప్రేమ్ నీ మనసులో చామంతి ఉందా? చామంతిని నువ్వు ప్రేమించావా అని అంటారు. అవును, నేను చామంతిని ప్రేమ్ మనసు, నా మనసు నిండా చామే ఉంది, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను డాడీ అని అంటారు. మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? నిషాతో ఎంగేజ్మెంట్ ఎందుకు చేసుకున్నావు అనగానే, ఇదంతా రమాగారి వల్లే అని అంటూ ఉంటుంది చంద్రిక. చంద్రిక నువ్వైనా చెప్పచ్చు కదా అసలేం జరిగింది అనగానే, చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు కూడా చెప్పకపోతే ఇక నేను మనిషిగా ఉండడం కూడా వేస్టే. ప్రేమ్ అలాగే చామంతి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నారు. ఇక ప్రేమ్ తనతో ప్రేమగా ఉంటూ తన ప్రేమని దక్కించుకోవాలని తను డ్రైవర్ అబ్గానే చామంతితో ఉన్నారు. కానీ అదంతా ఎవరికీ తెలీదు. ఇటువైపు రమ అమ్మ చామంతి ప్రేమ్ ప్రేమించుకుంటున్నారని తెలిసి తనతో ఎంగేజ్మెంటు చేసుకోకుండా ఉండడం కోసం హడావుడిగా నిషాతో ప్రేమ్ని ఎంగేజ్మెంట్కి ఒప్పించారు. ఒకవేళ నిషాతో పెళ్లికి ఒప్పుకోకపోతే తన చావుని చూస్తానని ప్రేమ్ని బెదిరించారు. ఇది జరిగింది, అందుకే ప్రేమ్ ఆ నిర్ణయం తీసుకున్నాడు అని అంటుంది చంద్రిక. ఓ రమ ఇలా కూడా చేస్తుందా? అయినా రమాకి పెద్దింటి వాళ్ళు పై స్థాయి ఇవన్నీ ఎందుకు? ప్రేమ్ మనసులో చామంతి ఉంది. అమ్మ చామంతి, ఇప్పటికైనా ప్రేమ్ ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నావు కదా అనగానే చామంతి తలదించుకుంటుంది. డాడీ నాకు చామ్ కావాలి, నిషా నాకు వద్దు అని అంటారు ప్రేమ్. సరే, ఇప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. రమ ఎవ్వరికీ చెప్పకుండా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే పిల్లల మనసులతో ఆడుకోవాలనుకుంది. ఇక అలాంటివి ఇంట్లో జరగకుండా నేను చూసుకుంటాను చామంతి, ప్రేమ్ అని చెప్పి ఇక వాళ్ళిద్దరినీ రెండు చేతులతో తీసుకొని గుడికి చేరుకుంటారు హర్షవర్ధన్, చంద్రిక అలాగే శ్యామల. చామంతి వాళ్ళ అత్త వైపు చూస్తుంది. ఎందుకు చామంతి ఆలోచిస్తున్నావు? నీ గుండెల నిండా ప్రేమ్ ఉన్నాడు. ప్రేమ్ ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నావు. ఇప్పుడు భయపడితే ప్రేమ్ నిషా సొంతమవుతాడు. నువ్వు ఎప్పటికీ ఈ ప్రేమని మర్చిపోలేవు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చెయ్యని తప్పుకు కూడా శిక్ష అనుభవిస్తూ ఉంటాము. నీ విషయంలో నేను ముందడిగే వేశాను. హర్షవర్ధన్ గారికి అన్నీ చెప్పి మీ ప్రేమ గురించి ఆయనకి చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను అని అంటుంది. అత్త, ఒకవేళ రమ అమ్మ అనగానే చామంతి నేను చూసుకుంటాను, మీ ఇద్దరినీ విడదీసి రాక్షసానందం పొందుతున్న రమాన్ని నేను ఎందుకు వదులుతాను, మీ ఇద్దరికీ పెళ్లి చేసి తన ముందుకే తీసుకువెళ్తాను, తన తప్పుని తనే తెలుసుకునేటట్టు చేస్తాను అని చెప్పి అంటారు హర్షవర్ధన్. ఇక గుడిలో పెళ్లి ఏర్పాట్లన్నీ చేసి ప్రేమ్ చామంతికి పెళ్లి చేస్తారు హర్షవర్ధన్ చంద్రిక. ఇది ఇలా ఉండగా రమాదేవికి ఇక ఉపేంద్ర ఫోన్ చేస్తారు. అమ్మగారు నాకేంటి మీరు ఇంత ద్రోహం చేశారు అని అంటారు. ఉపేంద్ర, నీకు నేను ద్రోహం చేయడం ఏంటి? ప్రేమ్ నిషా ఎంగేజ్మెంట్ అనుకోకుండా చేశాను, పెళ్ళి అంగరంగ వైభవంగా చేస్తాను, అప్పుడు అందరూ ఇక్కడికి రావచ్చు, అలాగే ఆ రాజమణిహారాన్ని కూడా నువ్వు తీసుకురావాలి అనగానే రమ అమ్మగారు నిన్ను దేనికోసం ఫోన్ చేశానో తెలుసా? ఆ రాజమణిహారం కోసమే అనగానే ఏ అది నీ దగ్గర సేఫ్గా ఉంది కదా అని అంటుంది రమాదేవి. సేఫ్గా ఉంది కానీ అది నకిలీది అని అంటారు ఉపేంద్ర. ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి అది నకిలీదా? ఒరిజినల్ అని చెప్పి లాస్ట్ మినిట్లో కూడా చెక్ చేసి నీకిచ్చాను ఉపేంద్ర, ఇప్పుడు నువ్వు కావాలని ఇలా మాట్లాడితే నేను ఊరుకోను అనగానే చూడండమ్మా అబద్ధం చెప్తే మీకెందుకు ఫోన్ చేస్తాను, ఆ నకిలీది మీరే తీసుకోండి, ఒరిజినల్ నాకు కావాలి, ఆ ఒరిజినల్ రాజమణిహారం ఎక్కడుందో నాకు తెలుసు రమామ్మ గారు అని అంటారు. ఎక్కడ ఉంది అనగానే ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని చెప్పి అంటారు. అంటే మా ఇంట్లో ఉందని నువ్వు అనుమానిస్తున్నావా, లేకపోతే నువ్వు అది దాచి నన్ను మోసం చేయాలనుకుంటున్నావా అని అంటుంది రమాదేవి. అమ్మగారు మీ కళ్ళు ఖచ్చితంగా తెరిపించే రోజు ఈ రోజే అవుతుంది, వస్తున్నాను అని చెప్పి ఉపేంద్ర తన డూప్లికేట్ రాజమణిహారాన్ని తీసుకొని ఇక రమాదేవి ఇంటికి వస్తూ ఉంటారు. ఇటు హర్షవర్ధన్ చంద్రిక చామంతి ప్రేమ్ పెళ్లి చేసుకుని ఇక రమాదేవి ఇంటికి తీసుకుని వస్తారు. ఇక చామంతి భయపడుతూ ఉంటే చామ్ తన చేతిని పట్టుకొని నీకు నేనున్నానని కళ్ళతో సైగ చేస్తారు. చంద్రిక సంతోషపడుతుంది. రమా అమ్మ కొడుతుందా తిడుతుందా, అలాగే చామంతికి న్యాయం చేశాను, చామంతి ఎవరు అన్నది నాకు తెలుసు, చామంతి కోసం నేను ఏదైనా చేస్తాను అని అనుకుంటుంది చంద్రిక. కరెక్ట్గా ఉపేంద్ర ఇటువైపు చామంతి ప్రేమ్ పెళ్లి చేసుకుని హర్షవర్ధన్ చంద్రిక ఒకేసారి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఉపేంద్ర చామంతి వైపు చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇలా జరుగుతుంది, నేను చూస్తున్నది నిజమా అబద్ధమా? చామంతిని ఇలా ప్రేమ్కిచ్చి పెళ్లి చేసి హర్షవర్ధన్ గారు ఈవిడ తీసుకొస్తున్నారు. ఈ విషయం ఇంట్లో ఉన్న రమామ్మకి తెలుసా? ఆవిడికి రెండు షాకులు ఈరోజు కలుగుతాయేమో. నాకెందుకు, రాజమణిహారం చామంతి దగ్గరే ఉందని నాకు తెలుసు, అందుకే చామంతిని ఖచ్చితంగా అడిగి తీసుకోవాలి అని చెప్పి ఇక ఉపేంద్ర కూడా రమాదేవి ఇంట్లో అడుగు పెడతారు. ఇక చామంతి ప్రేమ్ పూల దండలతో తాలిపొట్టుతో రమాదేవి చూస్తుంది. రమాదేవి షాక్ అయిపోయినా కళా నిజమా అని మళ్ళీ చూస్తుంది. రమ, నువ్వు చూస్తున్నది నిజమే, చామంతి ప్రేమ్ పెళ్లి జరిపించి నేనే తీసుకొచ్చాను అనగానే, హర్ష ఏంటి ఇది, అబద్ధమా నిజమా అనగానే, నిజం, హారతి ఇవ్వాలంటే ఇవ్వు, లేకపోతే చంద్రిక నువ్వే వాళ్ళిద్దరికీ హారతివ్వు అని అంటారు. చంద్రిక హారతిచ్చి లోపలికి తీసుకుని వస్తుంది. రోజా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇటువైపు ఉపేంద్ర ఇక తన మణిహారంతో లోపలికి అడుగు పెడతారు. ఇక చామంతి ప్రేమ్ రమాదేవి వైపు చూస్తూ ఉంటారు. హర్ష, నేను చావాలా బ్రతకాలా అనగానే, అమ్మగారు మీరు ఈ నిర్ణయం తీసుకోక ముందు మీకొకటి చెప్తాను అని అంటారు ఉపేంద్ర. ఇక రోజా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఏంటా నిజం చెప్పు అని అంటుంది. చెప్తాను, రాజమణిహారం నాకు డూప్లికేట్ ఇచ్చారంటే మీరు నమ్మటం లేదు, రాజమణిహారం ఒరిజినల్ది ఈ చామంతి దగ్గర ఉంది అని అంటారు. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ఇటువైపు ప్రేమ్, చంద్రిక అందరూ కూడా షాక్ అవుతారు. చామంతి రమాదేవి వైపు చూస్తుంది. అంటే ఇది నీ దగ్గర దొంగతనం చేసిందా అనగానే, దొంగతనం చేయలేదు కానీ ఈ చామంతి దగ్గర ఒరిజినల్ రాజమణిహారం ఉంది, నాకు డూప్లికేట్ ఇచ్చి నా కళ్ళు కప్పింది. ఏంటి చామంతి, ఇస్తావా లేకపోతే నిజాలు చెప్పాలా అని అంటారు ఇక ఉపేంద్ర. ఇంతలో రోజా టెన్షన్ పడుతూ చామంతి దగ్గరికి వస్తూ ఉంటుంది. చామంతి రోజా చెంప పగలగొడుతుంది. ఉపేంద్ర గారు, నిజంగా రాజమణిహారం నా దగ్గరే ఉంది. నేను ఆ రాజమణిహారాన్ని మా నాన్నకి ఇస్తాను. మా నాన్నకి రాజావారు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఆ రాజమణిహారం నేను ఇవ్వను అని అంటుంది. ఓ అలాగా రమాదేవి అమ్మ, మీకొక నిజం తెలుసా? ఈ చామంతి ఒక్కతే రామచంద్రయ్య కూతురు అనుకుంటున్నారు, కానీ ఇక్కడున్న రోజా మీ పెద్ద కోడలు యువరాణి కాదు, తను రామచంద్రయ్య పెద్ద కూతురు అని అంటారు. ఒక్కసారిగా రమాదేవి మైండు బ్లాంక్ అవుతూ ఉంటుంది. మీరు బ్లాంక్ అయినా, ఒకవేళ మీరు స్పృహ కోల్పోయినా ఇదే నిజం, కావాలంటే నా దగ్గర ప్రూవ్ ఉంది చూడండి అని చెప్పి ఇక రమాదేవికి తన దగ్గర ఉన్న రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోని చూపిస్తారు ఇక ఉపేంద్ర. హర్షవర్ధన్కి షాకింగ్గా అనిపిస్తుంది. రమ, ఏంటి నాకొక్కటి కూడా అర్థం కావడం లేదు. రాజమణిహారం చామంతి దగ్గర ఉండడం ఏంటి? రామచంద్రయ్య కూతురు రోజా అవడం ఏంటి? ఏంటి రమా అనగానే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. రోజా, నువ్వు రామచంద్రయ్య కూతురివా, పెద్ద కూతురివా అని అంటుంది. అత్తయ్య అది కాదు అనేలోపు నేను చెప్తానమ్మా, ఈ చామంతి నా అక్కే, దీన్ని ప్రతిసారి కాపాడి మీ దగ్గర నేను చెడ్డ పేరు తెచ్చుకున్నాను. అలాగే రాజమణిహారం మా నాన్నకే ఇస్తాను. ఈ ఇంటి కోడలికి ఉండే అర్హత నాకుందని హర్షవర్ధన్ గారు చెప్పారు.
తనే పెళ్లి చేశారు. మా ఇద్దరి ప్రేమని అర్థం చేసుకున్నారు. రాజమణిహారం నేను సేఫ్గా పెట్టాను. అలాగే మా అక్క ఇప్పటిదాకా ఆడిన ఆటలన్నీ నేనే వెనకాల నుండి ఆడించాను. ఇప్పుడు తన బ్రతుకు గురించి తనే తెలుసుకోవాలి. తను రామచంద్రయ్య కూతురు కాబట్టి మీరు తనకి ఏ శిక్ష వేసినా తను హ్యాపీగా అనుభవిస్తుంది అని అంటుంది చామంతి. ఇక రమాదేవికి ఏం చెయ్యాలో అర్థం కాదు. హే, ముందు నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళవే అని అంటుంది. నేనెందుకు వెళ్తాను అత్తయ్యా? దేనికోసం వెళ్తాను? ఎందుకంటే మీరు చేసిన పనులన్నీ మావయ్యకి చెప్తాను. మావయ్య, నేను యువరాన్ని కాకపోయినా మోసం చేయలేను. అలాగే తనే విషం తాగుతున్నానని తెలిపి చామంతిని ఇంటి నుండి బయటికి గెంటాలని ప్రతి ప్లాన్లు వేసింది. అలాగే నాకు అరుణ్కి ఇక రిసెప్షన్ ఏర్పాటు చేయాలి అంటే నేను చామంతిని అడిగి రాజమణిహారాన్ని తేవాలని తనే కోరారు. లేకపోతే మా ఇద్దరిని విడదీస్తాను అన్నారు. ఇలా ఇద్దరి ప్రేమికుల్ని పెళ్ళైన జంటల్ని విడదీసే పాపం అత్తయ్యకు ఉందని నాకు తెలీదు. అందుకే అరుణ్కి నేను నిజం రాత్రే చెప్పేశాను అని అంటుంది రోజా చాలా తెలివిగా. ఇక చామంతి అక్క తెలివిగానే ఆలోచించింది. ఇప్పుడు రమ అమ్మ తను ఏంటి, ఇంతకు ముందు పని మనుషులు పని మనుషులు అన్న రమ అమ్మ ఇప్పుడు అసలైన పెద్ద పని మనిషి రమణమ్మ అని నిజం నాకు తెలుసు. అందుకే ఈ ఇంట్లో నా ప్రేమని గెలిపించుకున్నాను. ఈ చామంతి ఎప్పటికీ ఓడిపోదని అనుకున్నాను. రాజమణిహారాన్ని నాన్నకిచ్చి రాజావారిని ఎప్పుడు నేను పైన అంతస్తులోనే ఉంచుతాను. అది ఈ చామంతి అని అనుకుంటుంది మనసులో. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్లో ఇలాంటి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లే ఉండబోతున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.